గతంలో రాయలసీమ తరచూ కరువు ప్రాంతమని, కరువు కాటకాలకు గురవుతోందని, త్రాగునీటి సమస్య కూడా ఎదుర్కోలేని పరిస్థితిలో ఉందని చెప్పే ఉద్దేశంతో కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు హంద్రీ నీవా ద్వారా రాయలసీమకు ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో త్రాగునీరు, సాగునీరు రెండు ఇవ్వాలని సంకల్పించి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో హంద్రీ ప్లేస్లో బంకించర్ల వద్ద ఎత్తిపోతల ప్రాజెక్ట్ పెడుతూ మధ్య మధ్యలో నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు పెట్టి చిత్తూరు జిల్లాలోని హంద్రీ కాలువలోకి నీళ్లు ఎత్తిపోయడము ఈ ప్రధాన ఉద్దేశం, ప్రాజెక్టుకు ఉద్దేశం. ఈ క్రమంలో దాదాపు ముప్పై లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇవ్వాలని, అదేవిధంగా తాగునీళ్లు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మంచి సదుద్దేశంతో ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని త్వరితగతిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానికి అనేక విధాలుగా నిధులు వెచ్చించి దాన్ని పూర్తి చేస్తూ తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది ప్రాంతానికి మదనపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చారు. మదనపల్లెలో మంచి వేసవి కాలంలో ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ చేయడానికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన భూమి పూజ చేసి మదనపల్లికి నీళ్లు ఇచ్చారు. తర్వాత పలమనేరు దాకా కెనాల్ ఏర్పాటు చేయడం జరిగింది. పలమనేరు నుండి కుప్పంకి కెనాల్ తవ్వుతూ పోయారు. మధ్య మధ్యలో కొన్ని బ్రిడ్జెస్ పెండింగ్ ఉన్నాయి. వాటిని చేయాల్సిన క్రమంలో ప్రభుత్వం పోవడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలలో హంద్రీ నీవా కాలువ మీద పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు చేసి ఆ నిధులను కాలువ కాలువలు నీళ్లు పారించేదానికి ప్రయత్నం చేశారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండున్నర వేల కోట్లు మాత్రమే హంద్రీ నీవా కాలువలకు ఆ బ్రిడ్జెస్ కట్టడానికి, ఆ రోడ్డు క్రాసింగ్ చేయడానికి చేశాడు తప్ప ఎక్కడ కూడా వాటిని పూర్తి లైనింగ్ చేసి కాలువలు కుప్పం దాకా తీసుకుపోయిన పరిస్థితి లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పులివెందుల నియోజకవర్గానికి నీళ్లు ఇచ్చి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతిపక్ష నేత నియోజకవర్గానికి ఇంపార్టెన్స్ ఇచ్చి అక్కడ ఈరోజు దానిమ్మ తోటలు, చీని తోటలు, అరటి తోటలు పండుతున్నాయంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తున్నారు. దానికి ఉక్రోషం పట్టలేక ముఖ్యమంత్రి గారు హంద్రీ నీవా నీటిని నేను కుప్పానికి ఇచ్చాను అని పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఒక పెద్ద డ్రామా ఆడాడు నిన్న. సినిమా సెట్టింగులు తరిపించే తరహాలో హంద్రీ నీవా కాలువకు నీళ్లు రాకపోయినా మధ్యలో కట్ట వేసేసి ట్యాంకర్లతో నీళ్లు నింపి ఆ కాలువల్లో ఒక గేటు బటన్ నొక్కి గేట్ ఎత్తేసి ఆ నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ క్రేన్తో తిరిగి వాటినన్నింటినీ తీసుకుపోవడం జరిగింది. వాటినన్నింటినీ ప్రజలు గ్రహించి నిన్న ధర్నా చేస్తే వెంటనే మళ్ళా అక్కడ తెచ్చిపెట్టారు. కానీ నీళ్ళు ఎక్కడ తెస్తారు? ఈరోజు మదనపల్లికే నీళ్లు రావడం కష్టంగా ఉంది. ఎక్కడ నీళ్లు అక్కడ స్వీపేజ్ అయిపోతున్నాయి. రోడ్లు ఎన్హెచ్ మీద రోడ్లంతా నీళ్లు స్వీపేజ్ అయిపోతున్నాయి. కుప్పం దాకా పోయే పరిస్థితి లేదు. ఈయన డ్రామా మొదలుపెట్టాడు. గతంలో ఎన్నికల స్టంట్ కోసము కోడికత్తి డ్రామా ఆడాడు. తన బాబాయ్ సొంత బాబాయినే ఇంకా ఓట్లు తక్కువ పడతాయని సానుభూతి కోసము బాబాయిని వేసేసారు గొడ్డలు పెడుతూ. ఆ నిందితులు ఎవరో ఇంతవరకు తేలకుండా కాపాడుతున్నాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఈయన గతంలో పాత సినిమాల్లో జగ్గుబాయి అని ఒక అతను ఉండేవాడు, సినిమా విలన్. ఆ జగ్గుబాయిని మించిన క్యారెక్టర్ ఈయన చేస్తున్నాడు ఈరోజు. పట్ట పగులు ఈరోజు సినిమా ఆర్టిస్టులు చేసే పనులన్నీ చేసి నీళ్లు లేకపోయినా నీళ్లు వచ్చినట్టు, కుప్పానికి ఇచ్చినట్టు, ఏదో ఈయనే కుప్పాన్ని ఉద్ధరించినట్టు చెప్తా ఉన్నాడు మొన్న మీటింగ్లో. అసలు కుప్పం నియోజకవర్గం అంటే చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేసింది. ఒకప్పుడు కుప్పం పరిస్థితి ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి కాకముందు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కుప్పం పనిష్మెంట్ ప్లేస్. ఎవరైనా ఉద్యోగస్తులు ఇబ్బ ఇబ్బంది పెట్టాలనుకుంటే ఆ ఉద్యోగస్తులను కుప్పం ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు. అది కుప్పం పరిస్థితి ఒకప్పుడు. ఈరోజు అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, మెడికల్ కాలేజీలు వచ్చినాయి, ప్రతి ఊరికి తారు రోడ్లు వచ్చినాయి, బోర్లు వచ్చినాయి, ఓవర్ హెడ్ ట్యాంకులు వచ్చినాయి. అసలు ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి కుప్పానికి పరిచయం చేసింది చంద్రబాబు నాయుడు. భారతదేశంలో ఈరోజు డ్రిప్ ఇరిగేషన్లో వ్యవసాయం చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు. అటువంటి కుప్పం నియోజకవర్గంలో ఈయనేదో బుడి చేసినట్టు చెప్తున్నాడు. ఇవంతా ఒత్తి డ్రామాలు, ప్రజలు ఎవరో నమ్మాల్సిన పని లేదు. ఇకనైనా ఇతను అర్థం చేసుకుని ఇతని డ్రామాలు కట్టిపెట్టి ఈయన మొన్న సిద్ధం సభలో చెప్తా ఉన్నాడు, పట్ట పగలు సెల్ ఫోన్లో టార్చ్ లైట్ వేయమంటున్నాడు. అంటే ఈయన పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. అర్థం చేసుకోవాలి ప్రజలు. ఒక పిచ్చోడు, ఒక ఉన్మాది ఈ రోజు మనల్ని పరిపాలిస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పి ఇతనికి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా ప్రజలందరినీ వేడుకుంటున్నాను.